జై శ్రీరామ్ నామస్మరణతో మారుమ్రోగిన శ్రీరాముడి శోభాయాత్ర రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో పండుగ వాతావరణంలో జరిగిన శ్రీరాముడి శోభాయాత్ర ప్రతి ఒక్కరి ఇంటి ముందు దీపాలను వెలిగించి అయోధ్య రాముడి అక్షింతలను ఆశీర్వచనంగా తీసుకొని అయోధ్య రాముడి శోభాయాత్రలో పాల్గొని అయోధ్య బాలరాముడికి ఘన స్వాగతం పలికారు. చిన్న పెద్ద తేడా లేకుండా శ్రీరాముడి శోభాయాత్రలో పాల్గొని జై శ్రీరామ్ అంటూ పురవీధుల్లో తిరిగారు. అయోధ్య రాముడి రాకతో ప్రతి ఇంటికి వెలుగొచ్చిందని సంతోషం వ్యక్తం చేశారు. రామ జన్మభూమిలో రాముడిని ప్రతిష్ఠించిన ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. ఆ అయోధ్య రాముడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు.
మనకున్నది శ్రీరాముని అండ. జై జై శ్రీరామ్, జై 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 సియారాం, జై సియారాం, జై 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 సియారాం.
తనయుడు రామయ్య, గొప్ప దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. రామ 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 హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ కృష్ణ. అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు లోకాల కధిపతుడు శోకాలను పాపే ఏకో నారాయణుడు కలియుగ వైకుంఠపురమున వెలిసిన తిరుపతి వెంకన్న రామయ్య. గొప్ప దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు.
తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిల పట్టు, కేసరి తిలకం నుదుటన పెట్టు. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా.